హలో అండి, నమస్తే. Welcome back to our channel Telugu kitchen. ఈరోజు వీడియోలో మీతో నేను ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈ రెసిపీని చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ రెసిపీని ప్రిపేర్ చేశాక మా ఇంట్లో వాళ్ళకి ఇస్తే అసలు ఒక్క నిమిషంలో Plate మొత్తం ఖాళీ చేసేసారండి. అంత బాగుంటుంది టేస్ట్. చూడడానికి కలర్ఫుల్గా ఉండడం మాత్రమే కాకుండా ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా లొట్టలేసుకుంటూ తినేస్తారు. ఇక ఆలస్యం లేకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెసిపీ కోసం ఫ్రెష్గా ఉన్న ఒక పెద్ద సైజు క్యాప్సికమ్ని అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయని తీసుకోండి. ఇప్పుడు క్యాప్సికమ్ కాడని ఇలా సెంటర్లో నుంచి వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని లోపల మొత్తం కూడా క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఈ క్యాప్సికమ్ని అలాగే ఆనియన్ పీల్ చేసేసుకొని ఈ రెండింటిని కూడా సర్కిల్స్ లాగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్లో ఉన్న మిడిల్ పార్ట్ని రిమూవ్ చేసేసి ఈ విధంగా రెండింటిని కూడా సర్కిల్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక ఫోర్ ఎగ్స్ని పగలగొట్టి తీసుకోండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీని ప్రిపేర్ చేసుకోవాలంటే ఇంకా ఎక్కువ ఎగ్స్ కూడా వాడచ్చు. నెక్స్ట్ ఈ ఎగ్స్ని మంచిగా బీట్ చేసుకొని అందులోకి చిన్నగా సన్నగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు రుచికి సరిపడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎగ్ బీటర్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ఫ్రై ప్యాన్ లేదా కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఈ ఆయిల్ మొత్తాన్ని కూడా ఫ్రై ప్యాన్ అంతటా మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ రింగ్స్ని తీసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా క్యాప్సికమ్ రింగ్స్ని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న గ్యాప్లో మనం చిన్న సైజ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ రింగ్స్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిని ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఈ రింగ్స్ ఒక నిమిషం పాటు ఆయిల్లో కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం ఫస్ట్ టైం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్చర్ని ఇలా స్పూన్స్తో ఫస్ట్ క్యాప్సికమ్ రింగ్స్లలో వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిక్స్చర్ని క్యాప్సికమ్ రింగ్స్ చుట్టూరా కూడా ఆమ్లెట్ లాగా వేసేసుకోవాలి. ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు హై హీట్లో కాకుండా మీడియం హీట్లో కుక్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత పైనుండి సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరని గార్నిష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఇప్పుడు ఫ్లేవర్ కోసం పైనుండి మసాలాని యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు కుక్ చేసుకొని ఈ ఆమ్లెట్ని ఎడ్జెస్ నుండి మెల్లగా తీసుకొని ఇంకో వైపుకు ఫ్లిప్ చేసేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా కూడా హై హీట్లో కాకుండా మీడియం హీట్లోనే ఉంచుకుని చేయాలి. ఇంకో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత పైనుండి మరొకసారి కొత్తిమీరని గార్నిష్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత మరొకసారి ఇంకో సైడ్కి ఫ్లిప్ చేయండి. ఇలా ఆమ్లెట్ని రెండు వైపులా కూడా ఈక్వల్గా కుక్ చేసుకోవడం వలన మనకి టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. అలాగే ఆమ్లెట్ కూడా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. ఇలా రెండు వైపులా కుక్ చేసేసుకున్నారంటే టేస్టీ టేస్టీగా యమ్మీగా ఉండే capsicum onion ring omelette ready అయిపోయినట్టే. ఇక అస్సలు లేట్ చేయకుండా వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైనుండి ఆనియన్స్ని గార్నిష్ చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకొని తింటుంటే అసలు టేస్ట్ అదిరిపోతుంది అంతే. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన telugukitchenn ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.